ఒక దైవజనుడు చాలా అలసిపోయాడు. బాగా కష్టపడి సేవ చేసి రాత్రి లేటుగా పండుకున్నాడు. దేవుడు ఆ వ్యక్తిని కొద్ది గంటల్లోనే నువ్వు లేచి ఫలానా చోట సువార్త చెప్పు అన్నాడు. ప్రభువా, ఇది అర్ధరాత్రి, ఇప్పుడు అక్కడ ఎవరుంటారయ్యా? చెప్పింది చేయి బిడ్డ. సరే, అతనికి లోబడే స్వభావం ఉంది కనుక, వినే స్వభావం ఉంది కనుక, దేవుని స్వరాన్ని గుర్తించాడు కనుక అంతరాత్మలో ఏమాత్రము ఎదురు చెప్పక అర్ధరాత్రి వెళ్ళి ఒక బజార్లో, ఒక కూడల్లో ఒక చెట్టు ఉంటే పెద్ద చెట్టు, ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి సర్వజనులారా మీ కొరకు యేసయ్య ప్రాణం పెట్టాడు అని ఆయన పుట్టుక, మరణము, పునరుద్ధానం గురించి, ఆయన నమ్మితే కలిగే పరలోకం గురించి, ఇలా మారుమనసు గురించి, పశ్చాత్తాపం గురించి ప్రకటించాడు. ప్రకటించి ఏందో ఈయన ఏం చెప్తాడో అర్థం కాదు, ఇక్కడేమో జనసంచారం లేదు, ఈయన వెళ్ళి కూడల్లో చెప్పమన్నాడు, నేనేమో చెప్పాను, ఎవ్వరు లేరు అని తనలో తను అనుకుంటుండగా ఒక కేక, ఒక ఏడుపు వినపడింది. ఎక్కడా అని అటు ఇటు చూశాడు. మన గబగబా చెట్టు పైనున్న వ్యక్తి కిందకి దిగాడు. అయ్యా, ఫలాని టైంలో ఈ లైన్లో ఒక కారు పోతుంది, ఆ కారు మీద బాంబు వేసి వాళ్ళు చంపడానికి నాకు చాలా డబ్బు ఇచ్చారు, అందుకే ఇక్కడికి వచ్చాను, ఇదిగో ఆ వ్యక్తిని నేనే అని కాళ్ళే పట్టుకున్నాడా? పశ్చాత్తాపడ్డాడా? పాపమే ఒప్పుకున్నాడా? దేవుని పిల్లారా, యేసుతో కలిసి సేవ చేస్తే కఠినలు దొంగలు మారిపోతారు.